మా ప్రియమైన భద్రన్న కాలనీలో ఉంటున్న మా ప్రియ స్నేహితులారా, ఈ యొక్క ఉదయకాలము మీ మధ్యలోనికి మేము రావడానికి కారణం ఏమిటంటే, ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి తెలియజేయటకు వచ్చింటున్నాం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. సర్వ మానవులను పరలోక రాజ్యము తీసుకువెళ్ళాలని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అనేక విధములుగా చేసుకుంటున్న సంతోషాన్ని బట్టి మీ మధ్యలోనికి మేము దేవుని ప్రేమను తీసుకువచ్చుంటున్నాం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు కన్యక మరియ గర్భములో ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకంటే ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో, ఎవరైతే ఆయనను తెలుసుకుంటారో, ఎవరైతే ఆయన యందు నడుస్తారో వారిని మాత్రము ఆయన ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాడు. ప్రయాసపడి పాపభారం మోస్తుంటున్నా ఓ నా సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతినిచ్చెదనని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను ప్రేమతో పిలుస్తూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రేమైన స్నేహితుడా, ఆలోచించము. ఎందుకంటే బైబిల్ చెప్తా ఉంటున్నది, ఒక పరమాత్ముడు పరలోకం నుంచి భూమి మీదకి దిగి వచ్చి రక్తం కార్చాలి. ఆయన ఎవరని చూసినప్పుడు ఈ లోకములో మానవాళి కొరకు, మానవుల కళ్యాణం కొరకు, మానవులు దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళేదాని కొరకు ఈ లోకానికి ఎంతో మంది వచ్చారు. వాళ్ళ రాజ్యాలు వాళ్ళు పరిపాలించుకున్నారు, చనిపోయినారు, సమాధి చేయబడ్డారు, ఒక్కరు కూడా తిరిగి లేవలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే మానవుల కొరకు ఈ లోకానికి వచ్చాడు, రక్తం కార్చాడు, చనిపోయాడు, మూడో దినమున తిరిగి లేచిట్టున్నాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నా ద్వారానే తప్ప ఎవరు కూడా దేవుని యొక్క రాజ్యంలోనికి రాలేరని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన మార్గాన్ని చూపిస్తుంటున్నాడు. ఆ మార్గము ఏంటిదంటే, యేసు ప్రభు అంటున్నాడు, ఒకవేళ మీరు ఇది వేరే వాళ్ళ దేవుడని, ఇది వేరే మతస్థుల దేవుడని మోసపోవద్దు. బైబిల్ చెప్తా ఉంటున్నది, యేసు క్రీస్తు, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్ చెప్తా ఉంటున్నది. కాబట్టి నా ప్రేమైన స్నేహితుడా, కులమని మతమని ఏ భేదము కూడా లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతుంటున్నారని బైబిల్ చెప్తా ఉంటున్నది. ఎందుకంటే మానవుని యొక్క జన్మంతోనే పాపి అని, జన్మ కర్మ పాపమున్నదని, ఆ పాపం పోవాలంటే ఒక పరమాత్మ రక్తము మానవునికి అవసరమై ఉంటున్నది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోక కళ్యాణం కొరకు, ఈ లోకంలో మానవుల కొరకు ఆయన చనిపోయి మూడో దినమున తిరిగి లేచి ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, ఆలోచించు. యేసుక్రీస్తు వారిని నీ సొంత రక్షకుడు అంగీకరించాలని, యేసుక్రీస్తును నువ్వు తెలుసుకోవాలని, యేసుక్రీస్తుతో నడవాలని ప్రభు యొక్క ఉద్దేశమై ఉంటున్నది. కాబట్టి మా ప్రియమైన స్నేహితులారా, ఆలోచించండి. ఎందుకంటే ఈ లోకంలో రెండే రెండు మార్గాలు ఉంటున్నాయి. ఒకటి పరలోకము, మరి ఒకటి నరకము. నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు, కప్పు కప్పున రగులు చుట్టును. అక్కడ వేదన, పండు కొరుకుట, బాధ అనేకములు ఉంటున్నాయి. ఆ బాధలను పాలు పొందొద్దని, ఆ నరకములో నువ్వు ఉండొద్దని దేవుని యొక్క ఉద్దేశమైంటున్నది. అందుకే నా ప్రియమైన స్నేహితుడా, ఇంకోటి పరలోక రాజ్యం ఉంటున్నది. పరలోక రాజ్యంలో శాంతి, సమాధానము, నెమ్మది, సంతోషము. పరలోక రాజ్యంలో ఎంతో నీకు నెమ్మది ఉంటున్నది. ఆ నెమ్మది అయిన ప్రాంతానికి నువ్వు రావాలని, ఆ నెమ్మదిలో నువ్వు ఉండాలని దేవుడు నీలో ఆత్మ పెట్టాడు. దేవుడు నీ నాసికరంధ్రంలో జీవాయువు ఊదాడు. ఆయన ఆత్మను నువ్వు ఆర్పకూడదని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి సత్య మార్గాన్ని చెప్తా ఉంటున్నాడు. ఈ సత్య మార్గంలోనికి నువ్వు వచ్చినట్టయితే, ఈ సత్య మార్గంలో నువ్వు నడిచినట్టయితే నువ్వు దేవుని యందు ఆనందిస్తావని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నేను ప్రేమతో పిలుస్తా ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, దేవుడు ఒకడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒకడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని బైబిల్ చెప్తా ఉంటున్నది. కాబట్టి మా ప్రియమైన స్నేహితులారా, మీకు ఇంకా మేము ఎక్కువగా విషయాలు చెప్పవచ్చు, కానీ సమయం లేనందున ఈ కొన్ని మాటలు మీకు ప్రకటిస్తూ ఉంటున్నాం.